హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ Sukanya. First of all congratulations to Bigg Boss season eight winner Nikhil Maliyakkal and congratulations to Bigg Boss season eight runner Gowtham Krishna. Both are deserve contestants to Bigg Boss season eight trophy. ఇద్దరు కూడా సూపర్ అంటే సూపర్ ఆడారు. ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ నడిచింది. ఎవరు విన్ అయినా కూడా హ్యాపీనే, ఇద్దరు డిజర్వ్ క్యాండిడేట్స్ కాబట్టి. అయితే నిఖిల్ మలయక్కల్ ఏమన్నా అసలుకి సెన్సేషన్ క్రియేట్ చేశాడా అనిపించింది. సూపర్, అసలుకి రికార్డు సృష్టించాడంటే. ఎందుకంటే నిఖిల్కి ఫస్ట్ వీక్ నుంచి సీజన్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ అదే ఫోర్టీన్త్ వీక్ వరకు కూడా ఎప్పుడు నామినేషన్స్లోకి వచ్చినా టాప్లోనే ఉన్నాడు. అతను టాస్క్లు ఆడినా ఆడకపోయినా అసలుకి అతనికి నెగిటివ్స్, భయంకరమైన నెగిటివ్స్ వచ్చాయి. అమ్మాయిల గురించి బ్లేమ్స్ వచ్చాయి, క్యారెక్టర్ అసోసియేషన్ వచ్చాయి. ఎన్ని వచ్చినా కూడా అసలుకి భరించి నెమ్మదిగా ఉండడము, అసలుకి తిరిగి వాళ్ళని క్వశ్చన్ చేయకుండా గట్టిగా అరవకుండా ఒదిగి ఉండడం అనేది నిజంగా సూపర్. అక్కడే గెలిచేసాడు నిఖిల్ సగం అసలుకి. ఎంత అసలుకి అమ్మాయిల గురించి నిందలు రావడము, బ్లేమ్స్ రావడం అనేది మామూలు విషయం కాదు అసలుకి. ఒక్క అబ్బాయికి అతను ఒక క్లీన్ స్వీప్తో వచ్చాడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లోకి. వచ్చిన తర్వాత ఇక్కడ లోపల అన్ని అవమానాలు, బయట నుంచి వచ్చిన కంటెస్టెంట్స్ అన్ని అవమానాలు, ఇన్ని భరించి పాపం అతనికి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా భరించి ఇక్కడ అందరితో పోటీ పడి మరీ సీజన్ ఎయిట్ winner అయినాడంటే అసలు మామూలు విషయం కాదు. నిజంగా రికార్డు సృష్టించాడంటే అది కూడా చాలా మార్జిన్తో, ఎక్కువ మార్జిన్తో గెలిచాడు. సూపర్ అసలుకి. అసలుకి ఈ క్యారెక్టర్ అసోసియేషన్, ఈ నెగిటివ్ ఇదంతా రాకుంటుంటే ఇంకా ఎక్కువ మార్జిన్తో గెలిచుండేవాడు Nikhil, there is no doubt అంతే. అసలు అంత బాగా ఆడాడు. అక్కడే జనాలందరికీ కూడా నచ్చాడు. సెవెంత్ వీక్ నుంచి కూడా అసలు లాంగ్వేజ్ బ్యారియర్స్ స్టార్ట్ అయినాయి. ఫుల్ ట్రాల్స్ చేస్తూనే ఉన్నారు. మన తెలుగుడు కాదు, కన్నడ వాడిని మనం గెలిపించొద్దు, మన తెలుగుడిని గెలిపిద్దాం, గౌతమ్ కృష్ణాని గెలిపిద్దాం అనేసి ఫుల్ ట్రాల్స్ చేశారు అసలుకి. అయినప్పటికీ ఎక్కడ నిఖిల్ ఫ్యాన్స్ తగ్గలేదబ్బా అసలుకి. ప్రతి వీక్లో కూడా నిఖిలే టాప్లో ఉన్నాడు, నిఖిలే టాప్లో ఉన్నాడు. ఏ యూట్యూబ్ పోల్స్లో చూడు అసలుకి eighty five percent clean sweep నిఖిల్ది. So ఈ రకంగా నిఖిల్కి ఎన్ని క్యారెక్టర్ అసోసియేషన్లు వచ్చినా, నిందలు వచ్చినా, కన్నడ అబ్బాయి అని వచ్చినా, ఏం వచ్చినా కానీ అసలుకి ఫస్ట్ వీక్ నుంచి నిఖిల్ని ఫ్యాన్స్ ఎలా ఇష్టపడ్డారో లాస్ట్ వీక్ వరకు కూడా అలాగే ఇష్టపడి తన్ని గెలిపించారు. సూపర్ అసలుకి నిజంగా నిఖిల్ సక్సెస్, నిఖిల్ ఫ్యాన్స్ అని అనిపించింది నాకు. దానికి తగ్గట్టు నిఖిల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్, ఏ టాస్క్ పెట్టినా నైంటీ నైన్ పర్సెంట్ నిఖిలే గెలుస్తాడు. అసలుకి దేంట్లో అయినా కూడా నిఖిలే. దీంతో జనాలంతా లోపల హౌస్ మేట్స్ భయపడి అసలుకి నిఖిల్ని టాస్క్లోకి తీసుకోవడమే మానేశారు. ఒక నాలుగు వారాలు ఒక్క టాస్క్ ఆడుకుంటూ కామ్గా ఉన్నాడు. అయినా నామినేషన్స్లోకి వచ్చినా నిఖిలే టాప్లో ఉన్నాడు. ఇంతకంటే ఏం కావాలనిపించింది నాకు నిజంగా. అసలు రికార్డ్ సృష్టించాడు. ఏ సీజన్లో కూడా ఇలాంటి కంటెస్టెంట్ అయితే లేడు, ఇంకా రాడు కూడా అనిపించింది నాకు. అంత హ్యూజ్ మార్జిన్తో గెలిచాడు. ఏ సీజన్లో కూడా ఫిఫ్టీ ల్యాక్స్ ఆ విన్నర్కి వెళ్ళడం మనం చూడలేదు. ఎందుకంటే అందులో కొంత అమౌంట్ మిగతా ఎవరు థర్డ్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి లేదంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్లాట్స్ ఇచ్చేవాళ్ళు, అట్లా ఇచ్చేవాళ్ళు ఎవ్రీ సీజన్లో. బట్ ఈ సీజన్లో మాత్రం అసలుకి వీళ్ళు ఇచ్చిన ఆఫర్ కూడా ఎలా ఉంది అని అంటే, వాళ్ళు వద్దంటే కామ్గా అయిపోదాం అన్నట్టే ఇచ్చారు. కానీ థర్డ్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి కానీ అంటే సిల్వర్ సూట్ కేసు ఆఫర్ చేశారు కదా నబీల్కి, అంత ఏం తీసుకో తీసుకో అన్నట్టు చెప్పినట్టు లేదు, వాళ్ళు వద్దంటే కామ్గా అయిపోయారు. సో మొత్తం ఇంకా నిఖిల్కే చెందాలన్నట్టు చేశారన్నమాట. అంటే ఇక్కడ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్లాట్స్ అట్లా ఏమి ఇవ్వట్లేదు కదా, సో ఇంకా అది విన్నర్కి చెందితే బాగుంటుంది అనేసి వాళ్ళు అలా ప్లాన్ చేశారు. సో మొత్తం ఇంకా fifty five lakhs trophy and Maruti Suzuki Dzire car, so మొత్తం విన్నర్కి వచ్చింది. అది నిజంగా సూపర్ అసలుకి, మొత్తం విన్నర్కి చెందడం అనేది బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అసలుకి రన్నర్కి ఏం దక్కలేదబ్బా, అది మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. అసలుకి రన్నర్కి కనీసం కొంతైనా ఇచ్చిండుంటే బాగుండు అనిపించింది. రన్నర్ ప్లేస్లో మాత్రం అసలు రాబలేదు అనిపించింది. gowtham అది థర్డ్ ప్లేస్లో వచ్చిండా పోయిండు, ఎంతో కొంత తీసుకొని ఉండొచ్చు అమౌంట్. బట్ వాళ్ళిద్దరూ కూడా ఫార్టీ ల్యాక్స్ ఆఫర్ చేసినప్పుడు ఇద్దరూ రిజెక్ట్ చేశారు చూడండి, ఆడియన్స్ ఓట్స్ మీద మేము వెళ్తామనేసి. అది హైలైట్ అసలు, ఇద్దరు ఒకే మాట మీద ఉన్నారు. సూపర్ అసలు, ఆడియన్స్ ఓట్స్కి వాల్యూ ఇచ్చి మంచి డెసిషన్ తీసుకున్నారు. కానీ నిఖిల్కి అయితే కాన్ఫిడెన్స్ ఉండి ఉంటుంది, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఉన్నాడు, నేను టాస్క్లు బాగా ఆడాను, సో నేను ఖచ్చితంగా విన్ అవుతాను. అది కాకుండా తనకి లీక్స్ వచ్చాయి, సో ఆ రకంగా తనకి నమ్మకం ఉంది కాబట్టి తను అమౌంట్ తీసుకోకపోవడమే మంచిది. కానీ అంటే gowtham కొంచెం ఆలోచించుంటే బాగుండు, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చాడు కదా, సో అంత జనాలు నాకు కనెక్ట్ అయి ఉంటారో లేదో మనం తీసుకుందాము అనుకొని తీసుకొని ఉండొచ్చు అనిపించింది. తీసుకున్నా తప్పు లేదు, కానీ తీసుకోకుండా ఆడియన్స్కి వాల్యూ ఇచ్చాడు, ఇంకా మంచిగా అనిపించింది అన్నమాట. సో అదన్నమాట. ఇంకా నిఖిల్కి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ పాపము తనకి ఓన్ హౌస్ లేదు కాబట్టి దానికోసం యూస్ చేసుకుంటాడు. నాకు తెలిసి ఈ bigg boss eight trophy అనేది నిఖిల్కి చాలా అవసరం కప్పు. అలానే gowthamకి అవసరం లేదని కాదు, నిఖిల్కి ఎందుకు అవసరం అంటున్నానంటే తనపై పడ్డ నిందలకి కానీ ఆరోపణలకి కానీ బయట వచ్చిన తనకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్స్ హౌస్మేట్స్ వచ్చి తన నామినేట్ చేయడం, వీటన్నిటికీ కూడా ఒకే ఒక సమాధానం కప్పు. సో అందుకే నిఖిల్కి అవసరం అని అంటున్నా, gowthamకి అవసరం లేదని కాదు. gowtham తనని తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు, తను కూడా ఆల్రెడీ విన్నర్ అయినట్టే, రన్నర్ అప్ వరకు వచ్చాడంటే తను కూడా విన్నర్ అయినట్టే. ఇంకా gowtham విషయంకి వస్తే gowtham కూడా అసలు బిగ్ బాస్ చరిత్రలో ఒక రికార్డ్ సృష్టించాడని చెప్పాలి. ఎందుకనంటే ఒక వైల్డ్ కార్డుగా వచ్చిన పర్సన్ ఇంత వైల్డ్ ఫైర్ అయ్యి ఎలిమినేషన్ వరకు వెళ్ళొచ్చి తనని తను గ్రో అప్ చేసుకుంటూ వచ్చి తన ఆట తీరు మార్చుకొని ఒక స్ట్రాటజీ ప్లే చేసి అసలుకి రన్నరప్ స్థానంలో నించున్నాడేనంటే చాలా గ్రేట్. అసలుకి ఈ హిస్టరీని ఎవ్వరూ ఇంకొన్ని సంవత్సరాలు రీక్రియేట్ చేయలేరు. అసలుకి మీరు చూస్తూ ఉండండి కావాలంటే, వైల్డ్ కార్డుగా వచ్చిన వాళ్ళు అసలు గెలవడమే అంటే ఒక టాప్ ఫైవ్కి రావడమే గొప్ప. అలాంటిది నీకు రన్నరప్ అయ్యాడనంటే ఆల్మోస్ట్ విన్ అయినట్టే తను. సో ఇద్దరిలో ఎవరో ఒకరు విన్నర్ స్థానంలో ఉన్నట్టే కదా. సూపర్ అసలుకి gowtham కూడా కెమెరాస్తో మాట్లాడుకున్నా ఏం చేసినా అది తన స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ తను ప్లే చేయకపోతే వైల్డ్ కార్డుగా వచ్చిన అతనికి గుర్తింపు ఉండదు.
ఇంత బాగా ఆడియన్స్ కనెక్ట్ అయ్యారంటే తన స్ట్రాటజీ ప్లే చేయబట్టి. ఏదైనప్పటికీ నిజంగా టూ గుడ్ gowtham కూడా డిజర్వ్ కంటెస్టెంట్ ట్రోఫీకి. బట్ ఏదైనా అక్కడ నిఖిల్కి వచ్చింది కాబట్టి హ్యాపీ. ఇద్దరిలో ఎవరికి వచ్చినా హ్యాపీ. మీరు అసలుకి gowtham విన్ అవ్వలేదనేసి gowtham ఫ్యాన్స్ బాధపడద్దు, ఎందుకంటే gowtham ఆల్మోస్ట్ విన్ అయినట్టే. సో అదన్నమాట. ఇంకొకటి ఏంటంటే నిజంగా అసలుకి నాకు అక్కడ జరిగిన సిచ్యువేషన్లో రామ్ చరణ్ గారు ఎంత బాగా అనిపించారనంటే అసలు ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నాడు స్వామి, ఎన్ని కోట్ల ఆస్తి ఉంటుంది, ఎంత ఇమేజ్ ఉంది అసలుకి. gowtham రన్నర్ అని చెప్పేసి పక్కకు వచ్చినప్పుడు గౌతమ్ని హ్యాండ్ పట్టుకొని హగ్ చేసుకున్న విధానము అసలు టూ గుడ్ అనిపించింది నాకు. సూపర్, ఎంత సింప్లిసిటీ రామ్ చరణ్ గారు అనిపించింది నిజంగా. అసలు గౌతమ్కి ఒక ఎనర్జీ వచ్చింది అక్కడ రామ్ చరణ్ గారు పట్టుకోగానే, అసలు ఎక్సలెంట్ అనిపించింది నాకు మాత్రం. నిజంగా ఎంత సింప్లిసిటీ, ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నాడు రా స్వామి అనిపించింది, అసలు సూపర్ అంతే. కానీ gowtham అక్కడ పాపం ఫీల్ అయ్యాడు. సో అది మనకు తన కళ్ళల్లోనే తెలిసిపోతుంది. అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ఫీల్ అయ్యారు. ఆ తర్వాత కూడా వాళ్ళ పేరెంట్స్ ఏడ్చారు. మళ్ళీ gowtham కొంచెం సర్ది చెప్పడము, లేదమ్మా నేనేం ఫీల్ అవ్వట్లేదు, నేను మిమ్మల్ని మిమ్మల్ని గెలిపించడానికే నేను ఏమైనా చేస్తానని చెప్పేసి చెప్పడము, ఇదంతా కూడా చాలా బాగుంది. కానీ ప్రతిసారి పేరెంట్స్ దగ్గర స్పీచ్ ఇప్పిస్తారు. ఈసారి ఏందో అసలుకి పేరెంట్స్ దగ్గర స్పీచ్ ఇప్పించలేదు, ఏమీ లేదు. వాళ్ళంత కష్టపడి అన్ని వీక్స్ ఆడతారు కదా, లాస్ట్కి వచ్చేసరికి హడావడిగా వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడించుకుంటా, పేరెంట్స్తో మాట్లాడించుకుంటా అంతే క్లోజ్ చేసేస్తారు సడన్గా, ఆల్ ఆఫ్ సడన్ అయిపోయినట్టుగా. సో అన్ని వీక్స్ ఆడి కొంచెం వాళ్ళకి బాగుంటుంది కదా కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే స్టేజ్ మీద అని అనిపించింది నాకు పర్సనల్గా. ఎందుకంటే ముందంతా ఈ డ్యాన్సులు అవి ఇవి మాటలు వాటికి మాత్రం ఎక్కువ టైం పెట్టేస్తారు, లాస్ట్కి వచ్చేసరికి అంతా హడావడిగా చేసేస్తారు అనిపించింది. సో అదన్నమాట నాకు అనిపించింది మాత్రము. ఇంకోటి ఏంటంటే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇప్పుడు నాగార్జున గారు ఇద్దరు హ్యాండ్స్ పెట్టుకొని పైకి లేపి విన్నర్ విన్నర్ చెయ్యేమో హ్యాండ్ పైకి రేస్ చేస్తారు, రన్నర్ చెయ్యేమో డౌన్ చేసేస్తారు కదా. మనం సీజన్ ఫోర్లో చూసుకుంటే కనుక అఖిల్ సార్థక్ అతను అభిజిత్ అనుకుంటా, అభిజిత్ చెయ్యి మాత్రం చాలా గట్టిగా పైకి లేపి అంతే ఫోర్స్గా అఖిల్ సార్థక్ చెయ్యి కిందకి దింపేస్తాడన్నమాట. సో అది చాలా కొంచెం బాధ అనిపిస్తుంది, అంటే రన్నర్కి చాలా ఎమోషనల్ సీన్ అన్నమాట అది. అంత కష్టపడి వచ్చి మనం విన్ అవ్వలేకపోయామే అనేసి. అది కాకుండా అంత ఫోర్స్ఫుల్గా చెయ్యి పెట్టడం అనేది అఖిల్ సార్థక్ ఇలా చూస్తాడు నాగార్జున గారి వైపు. సో అది అతనికి అర్థమైంది అనుకుంటా. ఇంకెవ్రీ సీజన్లో కూడా అలా చెయ్యట్లేదు, చాలా నెమ్మదిగా రన్నర్ చెయ్యి కిందకి దించిన తర్వాతే విన్నర్ చెయ్యి పైకి లేపుతున్నారన్నమాట. సో అది నేను అబ్జర్వ్ చేశాను, అది మీరు ఎవరన్నా అబ్జర్వ్ చేస్తుంటే కామెంట్ చేయండి. సో ఇంకేమున్నాయని చెప్పేశాను. ఇంకా నాకు రామ్ చరణ్ గారి అయితే నిజంగా బాగా నచ్చింది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అంటే ఇదేనేమో అని అనిపించింది అన్నమాట నాకు. ఆ సింప్లిసిటీ అబ్బా సూపర్ అనిపించింది అంతే. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మన టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, వీళ్ళెవ్వరిని కూడా ఇంతవరకు బయటికి పంపించలేదన్నమాట. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. మన పుష్ప మూవీ దగ్గర ఏదో అయ్యింది కదా, వేరే ఆమె చనిపోయింది కదా పాపం, అట్లా ఏదన్నా జరగచ్చు అనేసి మొత్తం అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనేసి పోలీస్ బందోబస్తు అంతా ఉందన్నమాట. వాళ్ళందరిని అక్కడే ఉంచున్నారు. ఒక బస్సులో పెట్టి తర్వాత వాళ్ళని ఇప్పుడు ఆఫ్టర్నూన్ తర్వాత బయటికి పంపిస్తారన్నమాట. సో జనాలకి ఎవరికి ఏమీ కాకూడదు అనేసి బిగ్ బాస్ టీం వాళ్ళు అయితే మాత్రం మంచి జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు ఈసారి అనిపించింది నాకు. సో అదన్నమాట జరిగింది. ఇంకా అందరికీ thank you so much అండి. నేను ఈ సీజన్ ఎయిట్ రివ్యూస్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఫస్ట్లో అంత రెస్పాన్స్ లేదు, కానీ నెమ్మది నెమ్మదిగా నన్ను నేను అడుగుతూనే ఉన్నాను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనేసి. సో నేను అడిగిన దానికైనా కూడా నాకు చాలామంది సపోర్ట్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను పెట్టిన వీడియోస్కి కొంతమంది కామెంట్స్ మంచిగా ఉన్నాయని పెట్టారు, కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, అన్ని రకాలుగా నాకు వచ్చాయి. సో అందరికీ కూడా thank you so much. ఇక ముందు కూడా మీరు నాకు సపోర్ట్ చేయండి. లవ్ you. And video నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye bye.